Welcome to Sama six T V news. Thimmapur మండలంలోని కొత్తపల్లిలో పార్టీ నాయకులతో కలిసి మన్ కి బాత్ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్.
हम बात करेंगे कुवैत भारत संबंध के बारे में, कुवैत भारत संस्कृति के बारे में और उस रिश्ते के बारे में जो दोनों देशों को अलग।
గంట పాటు ఈ కార్యక్రమాన్ని ప్రసారం చేస్తున్నారు. దానిలో భారతీయ సంస్కృతికి సంబంధించిన విభిన్నమైన అక్కడున్న భారతీయ పౌరులకు చాలా దగ్గరయ్యాయి. నాకింకా ఏం చెప్పారంటే హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెబుతున్నాను. వారు నిజంగా చాలా గొప్ప ముందడుగు వేశారు. మిత్రులారా, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మన సంస్కృతిని ఏ విధంగా గౌరవిస్తున్నారో చూస్తే ఏ భారతీయుడికైనా సంతోషం కలగకుండా ఎలా ఉంటుంది? అలాగే తుర్క్మెనిస్తాన్లో ఈ సంవత్సరం మే నెలలో అక్కడి జాతీయ కవి మూడు వందలవ జయంతి ఉత్సవాలు జరిగాయి. ప్రపంచంలోని ఇరవై నాలుగు మంది సుప్రసిద్ధులైన కవుల విగ్రహాలను ఆవిష్కరించారు. వాటిలో ఒకటి గురుదేవ్ రవీంద్రనాథ్ ఠాగూర్ విగ్రహం కావడం విశేషం. సోదరీమణులు, ఆడబిడ్డలు కూడా యోగా దినోత్సవంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. యోగా దినోత్సవం ఏర్పాట్లు ముందడుగు వేస్తూ ఉన్న తరుణంలో అడుగడుగునా రికార్డులు బద్దలవుతూ వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం అనేక లాభాల్ని సాధించింది. సౌదీ అరేబియాలో ఓ మహిళ అల్ హనౌఫ్ సారథ్యంలో కామన్ యోగా ప్రోటోకాల్ రూపుదిద్దు అభ్యసిస్తే సరిపోదు, మీరంతా నియమబద్ధంగా యోగా చేయండి. దానివల్ల ప్రపంచవ్యాప్తంగా చాలా డిమాండ్ ఉంది. అలాగే మనం ఏదైనా మన స్థానిక ఉత్పత్తిని ప్రపంచ స్థాయికి చేరడాన్ని చూసినప్పుడు అసలు దీని రుచి గురించి నన్ను అడగకండి, చాలా అద్భుతంగా ఉంటుంది కాఫీ. అరకు కాఫీకి ఎన్నో గ్లోబల్ అవార్డులు లభించాయి. కొందరికి మరో మంచి ఆలోచన ఏమొచ్చిందంటే, కశ్మీర్లో పండే అద్భుతమైన కూరగాయలను ప్రపంచం దృష్టికి ఎందుకు తీసుకెళ్లకూడదు అనే ఆలోచన వచ్చింది. తర్వాత ఏం జరిగిందంటే.